హలో అందరికీ, అందరికీ బాగా ఉపయోగపడే టిప్ అండి. ENO తో ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చాలామంది మనకి డైజెషన్ కానప్పుడు ఈనో తాగుతూ ఉంటారు కదా, కానీ ఇది మనకి ఇలా కూడా ఉపయోగపడుతుందని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు ఏం చేయాలో చూసేద్దాము. మనము స్టవ్ బర్నర్స్ రోజు వాడుతూ ఉంటాం కదా, వాడంగా వాడంగా అవి నల్లగా అయిపోయి చూడడానికి అస్సలు బాగోదు. అలాగే మొత్తం హోల్స్ అంతా బ్లాక్ అయిపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ పైన ఆ బర్నర్ పెట్టేసి ఈనో వేసేసి తర్వాత కొద్దిగా పేస్ట్, అలాగే కొద్దిగా సాల్ట్, కొద్దిగా నిమ్మరసం వేసేసి ఐదు నిమిషాలు నాననివ్వండి. నేనైతే వెంటనే రుద్దేస్తున్నాను వీడియో కోసం అనేసి. ఇంకా నానిందంటే ఇంకా తెల్లగా అయిపోతుందన్నమాట. తర్వాత ఇలా బ్రష్ తోటి రుద్దేసేయండి. చూడండి ఎంత మురికి వచ్చేస్తూ ఉందో, ఇలా నీట్గా పోతుందన్నమాట. చూడండి కొత్త దానిలో అయిపోయింది. పాత దానికి కొత్త దానికి తేడా అయితే చూపిస్తాను, చూసేసేయండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈనో. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేసి మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.